సీతారాముల కళ్యాణం అవ్వంగానే ఇంకా పంతులు గారైతే మీ ఇద్దరూ చాలా చక్కగా ఈ పెళ్లి జరిపించారు, పూజ అంతా బాగా జరిగిందమ్మా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా ఇద్దరూ కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించండి అంటే అప్పుడు తనైతే తనకి ఇంకా పెళ్లి కాలేదు, నాకైతే పెళ్ళి అయ్యింది అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా తనకి అవునమ్మాయి అమ్మగారు మీకు పెళ్లి కాలేదు అమ్మాయి అని చెప్పని అంటే అవునండి తనకు పెళ్లి కాలేదు, నాకేమో అయ్యింది, కానీ మా ఆవిడ ఇక్కడ లేదు అనేది చెప్పడంతో ఇంకా చిన్ని అయితే నానా చెప్పేసి నానా అమ్మ తను నేను చెప్పేసి నానా అని చెప్పని తనైతే అంటూ అనుకుంటూ ఉంటుంది. అప్పుడు స్వామి మా నేను అనుకున్న విధంగానే మా అమ్మ మా నాన్న చేత నీ కళ్యాణం జరిపేలా చేశావు అని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటే ఇంకా వెళ్ళి ఒకరికొకరు ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి అనేటప్పటికీ ఇంకా బాలరాజు అలాగే కావేరి అయితే ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ రాముల వారి వాళ్ళిద్దరికైతే తనకి కట్టిన మాలను తీసి వాళ్ళ ముగ్గురు మెడలో పడేటట్టయితే చేస్తాడు. ఇంకా ఆ మాల పడేటప్పటికి ఇద్దరు ఒకరినొకరు బాలరాజు కావేరి ఇద్దరు చూసుకుంటూ ఉంటే అలా అమ్మా నాన్నని చూసేటప్పుడు చూసి ఇంకా చిన్ని కూడా అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపల నాగవల్లి అయితే నేను తను అంత సంతోషంగా ఉంది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను, అందులో నా విషయంలో చేసిన ప్రతి విషయంలో నాకు బాధ వేస్తూనే ఉంది అని చెప్పని ఒక ఆవిడ్ని ముసలావిడిని ఇద్దరిని చేసి తను ఎలా అయినా ఈరోజు తన అంతం చూడాలని చెప్పని అంటుంది. అప్పుడు తను పెట్టిన మనిషి అయితే వచ్చి ఆ ముసలావిడ దగ్గర నేను చెప్పినట్టుగా నువ్వు అంతా రెడీ అయ్యావు కదా అంటే ఇంకా కావేరి అయితే అట్టే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అమ్మ నేను కోనేట్లో నుంచి నీళ్ళు తీసుకురాలేకున్నాను, కొంచెం నువ్వు రామ్మ సాయం చేయమ్మా అనేటప్పటికీ ఇంకా ముసలావిడే కదా తనకి పాపం తెచ్చుకోలేకుండా ఉంది కదా అని చెప్పని తనైతే వచ్చి సాయం చేసేదానికి నీళ్ళ దగ్గర అయితే వంగుతుంది. ఈ లోపల నాగవల్లి మనిషి అయితే వచ్చి తనకి తనని గుద్దేటప్పటికి ఇంక తనైతే కోనేట్లో పడిపోతుంది. ఇంక ఈ విషయం అయితే బాలరాజుకి ఒక ఆవిడ ఇందాక మీతో కూడా కలిసి ఒక అమ్మాయి పూజ చేసింది కదా, కళ్యాణంలో కూర్చుంది కదా, ఆ అమ్మాయి కోనేట్లో పడిపోయింది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా హాఫ్ టికెట్ బాలరాజు అయితే ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి కోనేట్లో దూకి ఇంకా కావేరిని అయితే కాపాడు కాపాడాలని చూస్తాడు. ఈ లోపలే కావేరి అయితే నీళ్ళని తాగేసి తనైతే ఇంకా స్పృహ లేకుండా పడిపోతుంది. ఇంక ఇదంతా అయితే సత్యం అలాగే చిన్ని వాళ్ళందరూ చూసే చూసి సత్యం ఇంకా బాలరాజే తన్ని ఆ విధంగా తోసేసి ఇప్పుడు మళ్ళీ ఇలా నాటకం ఆడుతున్నాడా అని చెప్పనని అనుకుంటూ ఉంటారు. కానీ నాగవల్లి కూడా దీనికి తోడుగా అయితే వచ్చి అయ్యో ఎందుకు రా బాలరాజు గారు ఇలా తోసేశారు అని చెప్పని అనేటప్పటికీ ఇంక అందరూ అక్కడ ఉండేవాళ్ళు అయితే ఇంకా ఇదే నిజమేమో అని చెప్పని అనుకుంటారు. ఇంకా కావేరి అయితే మాత్రం లేచిన తర్వాత లేదు బ్రో తను నన్నేం తొయ్యలేదు, నేనే జారి పడిపోయాను, నన్ను ఎవరో తోసినట్టుగా అనిపించింది పడిపోయానని చెప్పని అంటాడు. కానీ సత్యం అయితే మాత్రం ఇది బాలరాజు పనేనేమో ఆ దేవాగడి పనేమో అంటే కావేరి అని తెలిసిన తర్వాత తనని చంపాలని చూస్తున్నాడేమో ఆ దేవా ఈ బాలరాజు చేత అని చెప్పని తను అనుకుంటాడు. కానీ ఇది చిన్ని మాత్రం మా అమ్మని ప్రతి విషయంలో నువ్వే కాపాడుకుంటూ వస్తున్నావు నాన్న, నీ కాపాడుకుంటూ వస్తున్నావు, కానీ ఆ విషయం అమ్మకు తెలిసే లోపు అది చెడుగా మారిపోతుంది, ఎప్పటికి మీ ఇద్దరు కలుస్తారో ఏమో అని అనుకుంటారు.